తాడిపత్రిలో జేసీ ప్రచారం జోరందుకుంది. తాడిపత్రి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నుండి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయనున్న జేసీ అస్మిత్ రెడ్డి ప్రచారం జోరందుకుంది. నియోజకవర్గం వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు మూడింట భాగం ప్రచారం పూర్తి చేసుకున్న అస్మిత్ రెడ్డి నేడు పట్టణంలోని పోరాట కాలనీలో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయనకు కార్యకర్తలు స్వాగతం పలికారు. అనంతరం జేసీ పోరాట కాలనీలోని పలు వీధులలో ప్రజలతో కలిసి ఆయా ప్రాంతాల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రానున్నది టీడీపీ ప్రభుత్వమే అని ఎవరూ చింతించాల్సిన అవసరం లేదంటూ, తమ ప్రభుత్వం ఏర్పడిన తక్షణమే తమ కష్టాలను తీరుస్తామంటూ ప్రజలకు భరోసా కల్పిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో కంటే అస్మిత్ ప్రచారం మరింత జోరందుకుంది అని చెప్పుకోవచ్చు. నేడు జరిగిన ప్రచారంలో కార్యకర్తలు, అభిమానులతో పాటు ప్రజలు కూడా ఆయన వెంట కలిసి నడిచారు.